Patancheru నియోజకవర్గంలోని రహదారులు నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతూ ఉన్నాయి. Gummadidala నుంచి కానుకుంటకు వెళ్లే రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు నిత్యం నరకంగా మారిపోయిన పరిస్థితులు అయితే స్పష్టంగా అర్థమవుతుంది. పెద్ద పెద్ద నాయకులు పెద్ద పెద్ద కార్లలో ఈ రోడ్ల మీద నుంచే తిరుగుతారు, కానీ ఈ రోడ్డు గురించి ఎవరు మాట్లాడరు, పెద్దగా పట్టించుకోరు. నేను ఒక వీడియో మీకు వినిపించాల్సిన బాధ్యత నా మీద ఉంది. రెండున్నరేళ్ల క్రితం MLA Gudem Mahipal Reddy కానుకుంటలోని ఒక కార్యక్రమానికి హాజరై Gummadidala నుంచి కానుకుంట వరకు రోడ్డు వేయడానికి సుమారు ఎనిమిది కోట్లు అవుతాయి, ఏదో ఒకటి చేసి అవసరమైతే దొంగతనం చేసైనా సరే ఈ రోడ్డేసి ఈ ప్రజలకు నేను అండగా నిలబడతాను అని చెప్పి ఆయన చెప్పిన మాటలు ఒకసారి ఆ వీడియో వినండి, మీకే అర్థమవుతుంది.
గుమ్మడిదలకి వెళ్ళి ఇక్కడ దాకా ఎనిమిది కోట్లు అవుతుంది. దొంగతనం చేస్తామా, ఏం చేస్తామా, ఎవరినైనా పడదాం, ఇక ఏదో ఒకటి చేసి పని చేయాలని ఆలోచన పడ్డాం. తొంభై తొమ్మిది అబద్ధాలలో పెళ్లి చేయాలంటారు కదా, ఇది గట్లనే అనమాట. ఈ విధంగా ఆలోచన చేసి అడుగులు వేస్తా ఉన్నాం, తప్పకుండా కంప్లీట్ చేస్తామని.